Good morning, welcome to my channel M R P Vedic Astro. ఈరోజు టాపిక్ మృగశిర, చిత్త, ధనిష్ట ఈ మూడు నక్షత్ర జాతకుల మహాదశల గురించి తెలుసుకుందాం. సో మనకు తెలిసినట్టుగా మన రాశి చక్రంలో అంటే లగ్న చక్రం ఏదైతే ఉంటుందో అందులో పన్నెండు రాశులు, తర్వాత ఇరవై ఏడు నక్షత్రాలు ఉంటాయి. అయితే మనం పుట్టినప్పుడు చంద్రుడు ఏ నక్షత్రంలో ఉంటుందో ఆ నక్షత్రం మన జన్మ నక్షత్రం అవుతుంది. ఓకే, అయితే సపోజ్ మృగశిర నక్షత్రంలో ఉన్నప్పుడు జన్మించినారనుకోండి ఎవరన్నా, సో వాళ్ళ జన్మ నక్షత్రం మృగశిర అవుతుంది. అలాగే చంద్రుడు చిత్త నక్షత్రంలో ఉన్నప్పుడు జన్మించిన వాళ్ళకి చిత్ర చిత్త నక్షత్రం అనేది జన్మ నక్షత్రం అవుతుంది. అలాగే ధనిష్ట నక్షత్రంలో పుట్టిన వాళ్ళు చంద్రుడు అప్పుడు ధనిష్ట నక్షత్రంలో ఉంటాడు. సో అయితే ఈ మూడు నక్షత్రాల్లో పుట్టిన వాళ్ళకి starting మహాదశ ఏముంటుంది, తర్వాత మళ్ళీ మిగతా మహాదశలు ఎలా వస్తాయి అనేది మనం తెలుసుకుందాం. అయితే చంద్రుడు వృషభ రాశిలో ఇరవై మూడు డిగ్రీల ట్వంటీ మినిట్స్లో ఉన్నప్పుడు మృగశిర నక్షత్రం అనేది స్టార్ట్ అవుతుంది అన్నట్టు. మృగశిర నక్షత్రం యొక్క రెండు పాదాలు వచ్చేసి వృషభంలో ఉంటాయి, మిగతా రెండు పాదాలు మిథున రాశిలో ఉంటాయి. అలాగే చిత్త నక్షత్రం కూడా మొదటి రెండు పాదాలు కన్యా రాశిలో ఉంటాయి, తర్వాత రెండు పాదాలు తులారాశిలో ఉంటాయి. అలాగే ధనిష్ట నక్షత్రం యొక్క మొదటి రెండు పాదాలు మకర రాశిలో ఉంటాయి, తర్వాత రెండు పాదాలు కుంభరాశిలో ఉంటాయి. అంటే మృగశిర ఒకటో పాదం రెండో పాదం వృషభంలో ఉంటుంది, మూడో పాదం నాలుగో పాదం మిథున రాశిలో ఉంటుంది. అలాగే చిత్త నక్షత్రం యొక్క ఒకటో పాదం రెండో పాదం కన్య రాశిలో ఉంటుంది, మూడో పాదం నాలుగో పాదం తులారాశిలో ఉంటుంది. తర్వాత ధనిష్ట నక్షత్రం యొక్క మొదటి పాదము రెండో పాదము మకరంలో ఉంటుంది, తర్వాత మూడో పాదం నాలుగో పాదం కుంభరాశిలో ఉంటుంది. సో ఈ విధంగా ఈ మూడు నక్షత్రాల యొక్క పాదాలు ఏమవుతుందో ఒక ఒక రాశిలో రెండు, దాని పక్క రాశిలో ఇంక మిగతా రెండు పాదాలు ఉంటాయి. అయితే ఏ జాతకుడైనా కానీ పుట్టినప్పుడు మృగశిర, చిత్త, ధనిష్ట ఈ నక్షత్రాల్లో పుట్టిన జాతకులకు పుట్టినప్పుడు మహాదశ వచ్చేసి కుజమహాదశ ఉంటుంది, అంటే మార్స్. ఆ కుజమహాదశ అనేది మ్యాక్సిమం సెవెన్ ఇయర్స్ ఉంటుంది. అంటే డిగ్రీస్ బట్టి ఏ పాదంలో పుట్టాడో దాన్ని బట్టి స్టార్టింగ్లో పుడితే జీరో అనుకోవచ్చు, స్టార్టింగ్లో పుడితే సెవెన్ ఇయర్స్, ఎండింగ్లో పుడితే జీరో అనుకోవచ్చు. ఓకే, సో మ్యాక్సిమం ఈ ఈ నక్షత్రాల్లో పుట్టిన వాళ్ళకి ఆ దశ మహాదశ కాలం అనేది మ్యాక్సిమం సెవెన్ ఇయర్స్ ఉంటుంది.
సో ఆ సెవెన్ ఇయర్స్ మహాదశ అయిన తర్వాత నెక్స్ట్ మహాదశ వాళ్ళకి రాహు మహాదశ వస్తుంది. రాహు మహాదశ ఎయిటీన్ ఇయర్స్ ఉంటుంది. అంటే సెవెన్ ఇయర్స్ మ్యాక్సిమం అనుకుంటే seven to twenty five years వరకు ఏజ్ వరకు వాళ్ళకి రాహు మహాదశ అనేది ఉంటుంది. దాని తర్వాత గురు మహాదశ వస్తుంది. గురు మహాదశ పదహారు సంవత్సరాలు ఉంటుంది. సో ఆ జాతకులకి ఇరవై ఐదు సంవత్సరముల ఏజ్ నుంచి forty one years of age వరకు గురు మహాదశ అనేది ఉంటుంది. తర్వాత శని మహాదశ వచ్చేసి నైన్టీన్ ఇయర్స్ ఉంటుంది. అది forty one years of age నుంచి సిక్స్టీ ఇయర్స్ ఆఫ్ ఏజ్ వరకు ఉంటుంది వాళ్ళకి. శని మహాదశ తర్వాత బుధ మహాదశ వస్తుంది. బుధ మహాదశ పదిహేడు సంవత్సరాలు ఉంటుంది. అది ఆ జాతకునికి అరవై సంవత్సరాల నుండి డెబ్బై ఏడు సంవత్సరాల వరకు బుధ మహాదశ ఉంటుంది, పదిహేడు సంవత్సరాలు. దీని తర్వాత కేతు కేతు మహాదశ వస్తుంది. అది ఏడు సంవత్సరాలు. అంటే ఆ జాతకుడికి డెబ్బై ఏడు సంవత్సరాల ఏజ్ నుంచి ఎనభై నాలుగు సంవత్సరాల ఏజ్ వరకు కేతు మహాదశ ఉంటుంది. దాని తర్వాత శుక్ర మహాదశ అనేది వస్తుంది. ఆ శుక్ర మహాదశ ఇరవై సంవత్సరాలు ఉంటుంది. ఆ జాతకుడికి ఎనభై నాలుగు సంవత్సరాల ఏజ్ నుంచి నూట నాలుగు సంవత్సరాల దాకా ఉంటుంది. దాని తర్వాత రవి మహాదశ ఆరు సంవత్సరాలు, అంటే వన్ నాట్ ఫోర్ ఇయర్స్ నుంచి వన్ టెన్ ఇయర్స్ ఏజ్ వరకు ఉంటుంది. దాని తర్వాత చంద్ర మహాదశ పది సంవత్సరాలు ఉంటుంది. అది వన్ టెన్ ఇయర్స్ నుంచి వన్ ట్వంటీ ఇయర్స్ వరకు ఉంటుంది. అంటే దీని తర్వాత ఇంకా బతికితే మళ్ళీ కుజ మహాదశ అనేది స్టార్ట్ అవుతుంది. సో అయితే గురుపాలిత శనిపాలిత లగ్నాలు చూస్తే గురుపాలిత లగ్నాలకి కుజుడు, గురువు, రవి, చంద్ర ఈ నాలుగు గ్రహాలు శుభులు కాబట్టి ఆ దశ అంతర్దశ వచ్చినప్పుడు ఆ జాతకునికి లైఫ్ బాగానే ఉండొచ్చు. సో గురుపాలిత లగ్నాలకి గురుమహాదశ అనేది twenty five years of age నుంచి forty one years of age వరకు ఉంటుంది కాబట్టి ఈ పదహారు సంవత్సరాలు వాళ్ళకి లైఫ్ బాగానే ఉండొచ్చు. అదే రవి ఇప్పుడు శనిపాలిత లగ్నాలు ఉన్నాయనుకోండి, శనిపాలిత లగ్నాల వాళ్ళకి శని గ్రహం సపోజ్ శని could be లగ్నాధిపతి కావచ్చు, పంచమాధిపతి కావచ్చు, లేక భాగ్యాధిపతి కావచ్చు. సో అది forty one forty one years నుంచి సిక్స్టీ దాకా ఉంటుంది కాబట్టి అది కూడా బాగానే ఉండే అవకాశం ఉంటుంది. కానీ నార్మల్గా అయితే గురు మహాదశ అండ్ శుక్ర మహాదశ అనేది బాగా యోగిస్తాయి. శని మహాదశ కూడా యోగిస్తుంది, కానీ వాడు కొద్ది కష్టపడి ఇస్తాడు అన్నట్టు ఫలితాలు. Okay, thank you and thank you for watching the video.